ఆశ్రయుడా నా యేసయ్య, స్తుతి మహిమ ప్రభావము నీకేనయా. ఆశ్రయుడా నా యేసయ్య, స్తుతి మహిమ ప్రభావము నీకేనయా. విశ్వవిజేతవు, సత్య విధాతవు, నిత్య మహిమకు ఆధారము నీవు. విశ్వవిజేతవు, సత్య విధాతవు, నిత్య మహిమకు ఆధారము నీవు. శోక సాగరాన కృంగిన వేళ నిత్యమైన కృపతో వాత్సల్యము చూపి నన్ను చేరదీసిన నిర్మలుడా నీకేనయ్యా ఆరాధనా, నీకేనయ్యా స్తుతి ఆరాధనా, నీకేనయ్యా ఆరాధనా, నీకేనయ్యా స్తుతి ఆరాధనా. ఆశ్రయుడా నా యేసయ్యా, స్తుతి మహిమ ప్రభావము నీకేనయ్యా. చల్లని వెన్నెల కాంతివి నీవు, చల్లని మమతల మనసే నీవు. చల్లని వెన్నెల కాంతివి నీవు, చల్లని మమతల మనసే నీవు. కరుణను చూపి కలుషము బాపి నన్ను ప్రేమించిన ప్రేమవు నీవు. కరుణను చూపి కలుషము బాపి నన్ను ప్రేమించిన ప్రేమవు నీవు. జనులకు దైవం, జగతికి దీపం, నీవుగాక ఎవరున్నారు? నీవే నీవే ఈ సృష్టిలో కొనియాడబడుతున్న మహారాజు. నీవే నీవే ఈ సృష్టిలో కొనియాడబడుతున్న మహారాజు. ఆశ్రయుడా నా యేసయ్య, స్తుతి మహిమ ప్రభావము నీకేనయా. ఆశ్రయుడా నా యేసయ్య, స్తుతి మహిమ ప్రభావము నీకేనయా. విశ్వవిజేతవు సత్య విధాతవు నిత్య మహిమకు ఆధారము నీవు. విశ్వవిజేతవు సత్య విధాతవు నిత్య మహిమకు ఆధారము నీవు. లోక సాగరాన కృంగిన వేళ నిత్యమైన కృపతో వాత్సల్యము చూపి నన్ను చేరదీసిన నిర్మలుడా, నీకేనయ్యా ఆరాధనా, నీకేనయ్యా స్తుతి ఆరాధనా, నీకేనయ్యా ఆరాధనా, నీకేనయ్యా స్తుతి ఆరాధనా, నీకేనయ్యా ఆరాధనా, నీకేనయ్యా స్తుతి ఆరాధనా. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సాక్ష్యాలు చెప్పవలసిన వారు ఎవరు ఉన్నట్లయితే మరి సాక్ష్యానికి సమయం పడుతూ ఉంది.
పరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమ కలిగిన దేవుడా, దయ కలిగిన బాబా, జీవం కలిగిన యేసయ్యా, నీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి వేల కొలది కోట్ల కొల స్తోత్రాలు స్తోత్రాలు ప్రభువా.
స్తోత్రం.
ఎంతవరకు పాటల్లో విజయం ఇచ్చినందుకు నీ స్తోత్రాలయ్యా. పాడిన బిడ్డల స్వరాలు ముట్టను సరళము చేయండి. గాన ప్రతిగానాలతో నీ నామాన్ని కొనియాడే భాగ్యం ఇచ్చినందుకు నీ స్తోత్రాలు. సాక్ష్యాలు చెప్పే బిడ్డల్లో తోడై ఉండండి అయ్యా. మరి చేసిన మేళ్ళు, ఉపకారాలు, ఘనకార్యాలు ప్రజల ఎదుట నీ సన్నిధిలో నీ ఆవరణంలో రక్షణ చేత పుచ్చుకుని యెహోవా పేరట సాక్షులుగా నిలబడుతుండగా మీరే నోటికి నోరుగా బోరగా మీరే ఉండి మాట్లాడి మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని యేసయ్య అతి శ్రేష్టమైన నామంలో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాను పరలోకపు తండ్రి, ఆమేన్.
ఆత్మ తల్లికి, ఆత్మ తల్లిదండ్రులకి కూడి వచ్చిన మనందరికీ నా వందనాలు. నేను చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే, మరి రెండు వేల ఇరవై నాలుగు అంతా చాలా శ్రమలో మరి భర్త బలహీనుడైపోయాడు. బాగా తలనొప్పితో బాధపడే, తలనొప్పి, గ్యాస్ ట్రబుల్, గ్యాస్ గ్యాస్ కడుపుబ్బరం కడుపుబ్బరం అని చాలా బాధపడేవాడు. మరి అనుకోని పరిస్థితిలో మరి శనివారం ప్రార్థన జరిగినప్పుడు మరి శ్రీధర్ మా ఇంటికి వచ్చాడు. వచ్చి మరి ఇట్లా అత్తయ్య అని చెప్పేసి మాట్లాడేపటికి ఈయన అప్పటికే బాధపడుతున్నాడు, తలనొప్పి వస్తుంది అని ఇంట్లో బయటికి ఇంట్లో బయటికి తిరుగుతాం, నిద్ర పట్టలేదు, నాకు బాగుంటలేదు అంటున్నప్పటికి మరి మా ఆయన గుళ్ళోకి వెళ్దాం రా అని చెప్పేసి మరి తీసుకొచ్చాడు. మరి గుళ్ళో ఉండాము. అదే రీతిగా మరి దేవుడు ఎంతగానో మరి తగ్గించాడు. తగ్గి వచ్చినాక ఒక రోజల్లా బాధపడ్డాడు. రెండో రోజు నాకు బాగోలేదమ్మాయి, నేను టిఫిన్ తీసుకొచ్చాను. టిఫిన్ తీసుకొస్తే ఎందుకమ్మ నాకు టిఫిన్ తీసుకొచ్చాను, నేను బ్రతకను అని చెప్పేసి అన్నప్పుడు మరి అయ్యగారు పడుకున్నవాడు లేచి, ఏంటయ్యా ఏంటి ఎట్లా అంటున్నావు ఏంటయ్యా అని చెప్పేసి అన్నయ్య మరి హాస్పిటల్కి వెళ్దాంరా అని చెప్పేసి అన్నప్పుడు మరి లేదు మరి స్వర్ణ శ్రీధర్ మరి మాట్లాడి మరి తీసుకెళ్ళినప్పుడు మరి నరాలు సన్నబడిపోయి మెదడు చిన్నగా అయిపోతుంది, అందుకే ఆయనకు అంత నొప్పి వస్తుందని చెప్పేసి ట్యాబ్లెట్లు ఇచ్చారు. ఇచ్చిన తర్వాత మరి వేసుకున్నా కొంచెం రికవర్ అయ్యింది. మరి సంఘం కూడా ప్రార్థన చేశారు. మరి గుళ్ళో ఉండటం జరిగింది. దేవుడు మరి రక్షణ మారు మనసుతో మరి రక్షణ ఇప్పించాడు. నేను రక్షణ కోసం నా భర్త మారాలి, నా భర్త మందిరానికి రావాలని చాలాసార్లు మరి సాక్షిగా నిలబడి చెప్పడం జరిగింది. మరి అదే రీతిగా మరి నా భర్త రక్షించబడ్డాడు, మా అత్త కూడా రక్షించబడింది. ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా మరి నా పిల్లలు కూడా రక్షించబడాలి, పిల్లలు కూడా రక్షించబడాలి, మీరు మరి ప్రార్థన చేయండి. మరి అనుకున్న రీతి మరి ప్రార్థనలో ఉన్నంతకాలం బాగానే ఉంది. మరి ఇంటికి వెళ్ళాక మళ్ళీ బలహీనుడైపోయి మళ్ళీ తలనొప్పి వచ్చేసి మరి అయ్యగారు తీసుకెళ్ళాడు. విజయవాడ తీసుకెళ్తే మరి అక్కడ జాయిన్ ఆయా స్కానింగ్లో మెడికల్లో తీసుకుని స్కానింగ్లో మరి తేడా ఉంది, జాయిన్ అవ్వాలన్నారంట. మరి అక్కడ ఇట్లా జరిగిందని ప్రీతికి ఫోన్ చేసిన ప్రీతి మరి నాకు ఫోన్ చేసి చెప్పినప్పుడు సరే మరి ఉండనియ్యమ్మ, మరి నువ్వు అటు ఎందుకు కానీ నేను ఈరోజు వెళ్తా కుదరదన్నప్పుడు మరి అయ్యగారే మరి కాసేపు ఉండి భోజనం అవి తీసుకొచ్చి ఇచ్చి వచ్చాడు. మరి ఆయనకి ఏమి ఇచ్చి రుణం తీర్చుకోలేను. ఎంతో మా కోసం మరి ప్రయాసపడ్డారు. మరి అట్లాగే మరి మా భర్త ఎంతో ఆరోగ్యంగా ఉండాలని మరి ఆయనకు ఆ రీతి తెల్లారి నేను తీసుకెళ్ళినప్పుడు మరి ఏమీ లేదు, మరి స్కానింగ్ తీశారు, ఏమీ తేడా లేదని చెప్పేసి అంటున్నారు. ఆయనకున్న బలహీనత పోవాలి, చీకటి బాగా ఏలుబడి చేస్తుంది, ఆ చీకటి పోయేటట్టు పూర్తిగా ఆరోగ్యం వచ్చేటట్లు కుంగిపోతున్నాడు. మా మొన్న మూడు రోజులు మట్టి అస్సలు బాగుంటలేదు, కుసేపు బాగుంటే కుసేపు బాగుంటలేదు అమ్మ, నా పరిస్థితి అయిపోయిందని చెప్పి చాలా కుంగిపోతున్నాడు.
స్వర్ణదీపకి తీసుకెళ్ళి నీరసంగా ఉంటున్నాము, ఇంజక్షన్ చేయను మధ్యాహ్నం ఇంజక్షన్ చేసింది. అట్లాగే మరి కొన్ని ప్రార్థనలో మరి ఎంతగానో ప్రార్థన చేశారు. ఇంకా పూర్తిగా ఆరోగ్యం రావాలని మీరు ఆయన కోసం ప్రార్థన చేయండి. ప్రార్థన చేయలేకపోతున్నాడు, మరి ఆయన సొంత ప్రార్థన కావాలి కాబట్టి నోరు తెరిచి ఏడికి ప్రార్థించేటట్లు మీరు ప్రార్థన చేయండి. పిల్లలు కూడా రక్షణ పొందాలి, మరి నా చేతి పనులు తోడుకుండాలి, మా కుటుంబం అంతా రక్షణ మానవతలోకి రావాలని మీరందరూ ప్రార్థన చేయండి. అట్లాగే మరి సోమేశ్వరం మరి పనికి వెళ్ళాను, మరి ఆయన ద్రవమెత్తలేదు. జనం అయితే నువ్వు కట్టు, మరి నువ్వు తీసుకెళ్ళావని చెప్పేసి అనేక రీతులు కట్టిన నా పరిస్థితి అయితే బాగోలేదు. పోయిన సంవత్సరం అంతా హాస్పిటల్ పోలే అయిపోయాము, రూపలేని స్థితిలో ఉన్నాము. మరి మీరందరూ ప్రత్యేకంగా ఆయన మనసు మారి ఇచ్చేటట్లు మీరందరూ ప్రార్థన చేయండి. ముఠా విషయంలో తోడుకుండేటట్లు, ఎవరు ఇవ్వకోకుండా మరి ఉండకోకుండా అందరూ ఇచ్చేటట్లు మీరందరూ మా కోసం ప్రార్థన చేయండి. ముఠా విషయంలో రాకపోకుండా తోడుకుండేటట్టు పూర్తిగా ఆయన ఆరోగ్యం రావాలి. మరి ఆత్మ తల్లిదండ్రులు సంఘం కూడా ఎంతగానో ప్రార్థన చేశారు. ఆత్మ తల్లి కూడా మా కోసం ఎంతగానో ప్రార్థన చేస్తుంది. మా కుటుంబం కోసం ప్రార్థన చేయాలని ఇదే నా చిన్న షరతు.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా.